హలో ఎవరు హలో సీను నేను ప్రియని ఏంటి ఈ టైంలో సారీ డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాను మనకి ల్యాండ్ అమ్ముతానన్న భూషణ్ రేపు దుబాయ్ వెళ్ళిపోతున్నాడు అవతల పార్టీ వాడేమో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తామంటున్నట్టా ఇప్పుడు మనం ల్యాండ్ మిస్ అయ్యేలా ఉంది సో నువ్వు అర్జెంట్ గా ముంబై వెళ్ళి మార్నింగ్ అలా ఆ మ్యాటర్ క్లియర్ చేసే బొంబాయి వెళ్ళడానికి ఫ్లైట్ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఉంది మరి నువ్వు నేనెందుకు నువ్వు వెళ్ళొచ్చేసి నువ్వు లేకపోతే ఎట్టా నేను వెళ్ళను సీను మరి నేను రెడీ అయి వస్తున్నాను నువ్వు కూడా రెడీ అయి ఎయిర్పోర్ట్ కి వచ్చాయి నేను వచ్చేస్తాను అనుకో సో మనం ఇక్కడే ఉంటున్నాం బేరర్ హలో హలో ఆ మాధవి ఇప్పుడు ఎక్కడున్నారు బాంబేలో అది మీతోనే ఉందా ఆ మేం రేపు వచ్చేస్తాను నేను అడుగుతున్నది ఎప్పుడు వస్తారని కాదు దాంతో ఉన్నారా లేదా అని అదే ఈవినింగ్ ఫ్లైట్ కి వచ్చేస్తా మాట మార్చొద్దు అది వేరే రూమ్ లో ఉంటుందా ఇద్దరు ఒకే రూమ్ లోనా నేను మళ్ళీ ఫోన్ చేస్తాను కదా నువ్వు పెట్టి ఇలా డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నారంటే అది మీ పక్కనే ఉందన్నమాట సరే ఉంటా థ్యాంక్ యూ ఏంటి మీ ఆవిడ మన ఇద్దరం ఇక్కడ ఉన్నందుకు క్లాస్ తీసుకుంటుందా జోకులేకు మరేంటి నువ్వేదో సర్ది చెప్తున్నట్టుగా మాట్లాడవు సర్ది చెప్పక చస్తానా బాంబేలో చీరలు చీపుగా ఉంటాయి తెచ్చేముంది వచ్చిన పని కాక మనం చిరాకులో ఉంటే ఈ చీరల గోల నీకు ఉందా నీకు మీ ఆవిడ భయమా అవును ఎందుకని అది ప్యూర్లీ పర్సనల్ నాకు చెప్పకూడదా ఎందుకు చెప్పకూడదు మా ఆవిడ ప్రేమ పెద్ద సముద్రం రోజు రెండు వాయి పడతాయి నా ప్రేమ ఏమో ఓ పడం లాంటిది లాంటివి మునుగుతాను ఒరుగుతాను తేల్తాను మీ ఆవిడకి నీ మీద ఎంత ప్రేమ ఉందో వండర్ఫుల్ గా చెప్పాం ఓ థ్యాంక్ ఇదేంటి ఐస్ క్రీమ్ తెప్పించావు నేను ఐస్ క్రీమ్ తిన్నాను ఏం పర్వాలేదు కొంచెం నాకు అనబట్లేదు తింటూ అదే కొంచెం తిను కొంచెం నాకు నిజంగానే నచ్చదు శ్రీనివాస్ నీ ఫ్రెండ్ మొగుడు మాధవి ఓపించింది అమాయకంగా ఇతన్ని ప్రేమించి బ్యాడ్ స్టెప్ తీసుకుంది ఇదంతా ఫోన్ చేసి తనకి చెప్పాలి హలో హలో మాధవి నేను మంజుల్ని మంజు నువ్వా ఏంటి విశేషం నేను మా వారు బాంబేలో ఉన్నావు ఇక్కడ హోటల్ నుంచి మాట్లాడుతున్నాను మీ ఆయన కనిపించాడే పక్కనే ఎవరితో కూర్చొని స్పూన్ తో ఐస్ క్రీమ్ పెడుతుంది మా ఆయన అవునో కాదో సరిగ్గా చూసావా మీ ఆయన మా ఆయన ఐస్ క్రీమ్ తినరే పెడితే తినడేమో అది ఎవరో పెడుతుంటే ఎం చక్క లొట్టలు వేసుకొని తింటున్నాడు నిజంగానా అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి నిజం నా మంగళసూత్రం మీద ఒట్టే నీ మంగళసూత్రం జాగ్రత్త మాధవి మాధవి మా ఇందులో డాక్యుమెంట్స్ ఉన్నాయి జాగ్రత్త పెట్టి లోపల వెళ్ళిన పని బాగా అయిందా కాలేదు రెండు రోజులు దాంతో ఉన్నా ఏం కాలేదా దాని సపోర్ట్ చుట్టూ ఏదైనా చేస్తానన్నారు మాధవి మనసులో ఒకటి పెట్టుకుని బయట ఇంకోలాగా మాట్లాడు అలా చేసేది మీరు నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు చేశారు మాట మాట ఫోన్ చేస్తుంటే ఏం చేయాలి రెస్టారెంట్ లో కూర్చొని దాంతో ఐస్ క్రీమ్ తిన్నారా లేదా నీకెలా తెలుసు మాట మార్చొద్దు ఐస్ క్రీమ్ తిన్నారా లేదా అంటే కొద్దిగా ప్రియ బలవంతం చేస్తే అంతా నాటకం ఎన్నో సార్ ఐస్ క్రీమ్ తినండి ఐస్ క్రీమ్ తినడానికి బతిపాలను తిన్నారా మొగుడే ప్రపంచం అనుకున్నాను కానీ మొగుడంటే మోసం అని తెలిసింది ప్రపంచం అంతా అర్థం చేసుకోకపోయినా పెళ్ళం అర్థం చేసుకుంటుంది అనుకున్నాను కానీ పెళ్ళామే అపార్థం చేసుకుని ప్రపంచం అంతా అరుస్తుంది అరుస్తాను నా కడుపు అంట నాది మాధవి ఇంటి గొడవని ఇంటర్నేషనల్ గొడవ చేయకు అసలే వెళ్ళిన పని కాక చిరాకులో ఉన్నాను నేను పైగా ఇంకో రెండు మీటింగ్లకు వెళ్ళాలి దయచేసి నువ్వు ప్రశాంతంగా ఉండి నన్ను ప్రశాంతంగా ఉండని మాధవి మేమందరం కలిసి పార్క్ కి వెళ్తున్నాం ఇంట్లో ఒంటరిగా ఏం చేస్తావు నువ్వు మాతో రా మీరు వెళ్ళండి ఆయన వస్తారే ఈ మధ్య మీ ఆయన లేట్ గానే వస్తున్నాడుగా ఏం పర్వాలేదు రా గంట నీ కోసం వెయిట్ చేస్తాడులే పద ఏడింటికల్లా వచ్చేద్దాం సరేనా రా అంటే బ్యూటీ వరల్డ్ ఎంత బాగుందో నెలకు ఒక్కసారైనా ఇలా రావాలి మనసు ప్రశాంతంగా ఉంది అవును మా ఆయన ఆరు నెలలుగా అడుగుతున్నాను ఇక్కడికి వెళ్దామని రేపు రేపు అంటారు ఆ రేపు ఇంకా రాలేదు తెగించి ఇలా వచ్చాం కనుకనే కాస్త హాయిగా ఉంది అవును నాకు చాలా ప్రశాంతంగా ఉంది అమ్మా అమ్మా ఆంటీ వాళ్ళ అంకుల్ అబ్బా బిజినెస్ సెమినార్ కాదు కానీ వాడెవడో నా తలకై తినేశాడు ఇంత ఫ్రెష్ గా ఎలా ఉన్నావు వాడి బ్రెయిన్ నేను తిన్నానుగా బ్రెయిన్ తిన్నావా టేస్ట్ బాగుందా చాలా ప్రియా నేను మను ప్రియా నికెన్ బైలేలో నేను నాను సిను వా ప్రియా సిను ఆ సిను వా ప్రియా ప్రియా అమ్మ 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 కి గిటోచ నాకు రాది లాగు లాగు అపో లాగు ఇన్నాడు మేము మీ ఆయన గురించి చెప్పింది ఇప్పుడు నువ్వు కళ్ళారా చూసావు కదా మా ఆయనకి ఏదో పేకాట పిచ్చున్నా ఇలా లేదు నాకు అవును మా ఆయన కూడా తాగి పడుకుంటాడు కానీ ఇలాంటి వెదవేషాలు వేయడు అదేంటి బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నాను సిగ్గు లేకుండా స్విమ్మింగ్ పూల్ దాంతో జలకలాడుతున్నారా అసలు అక్కడ జరిగింది వేరు నువ్వు ఊహించుకుంటుంది వేరు ఇంకా సమర్థించుకోకండి నా కళ్ళారా చూసింది కూడా అబద్ధమేనా అవును అసలు అక్కడ ఏం జరిగిందంటే మీరేం చెప్తారో నాకు తెలుసు పొరపాటున ప్రియ కాలు జారి పడింది దాన్ని కాపాడేందుకు నేను ఈత రాకపోయినా దూకాను నేను మునిగిపోతుంటే అదే నన్ను బయటికి తీసుకొచ్చింది అని చెప్తారు అంతేగా నువ్వు ఎగతాళిగా మాట్లాడినా అది నిజం ప్రియ కాలు జారే పడింది దానికి ఉండే లక్షణం ఉందనే మిమ్మల్ని దూరంగా ఉండమంది ప్రియ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో మాట్లాడతాను అది మీకేదో మందు పెట్టి ఉంటుంది ప్రియని అది ఇది అని అమర్యాదగా మాట్లాడుకో దాన్ని అది అంటే మీకెందుకు అంత ఇది ఆగిపోయారే కొట్టండి అమ్మా నాన్నని కాదు నొచ్చినందుకు బుద్ధి చెల్ల చేశారు అవును నీ మా అమ్మా నాన్న సచ్చారని అబద్ధం చెప్పాను కదా నన్ను నువ్వు బాగా అర్థం చేసుకున్నావు మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళతోనే ఉండండి నేను వెళ్తున్నాను ఎక్కడికి నా బతుకు నేను బతకడానికి నేను నీకేం తక్కువ చేశాను నేనేదైతే కోరుకుని వచ్చాను అదే మాధవి ఆఖరి సరిగా చెప్తున్నాను నేను నిర్ణయం మార్చుకో నేను ఆకలి సరిగ్గా చెప్తున్నాను ఎంత డబ్బు ఇచ్చినా సరే దాన్ని వదిలించుకోండి కుదరదు అయితే మీతో ఉండటం జరగదు చేతి మాధవి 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 ఉమ్ వెళ్లాన్ని ఎలా చూసుకోవాలో ఆయన్ని చూసి నేర్చుకున్నావుగా ఏంటి నిన్ను కూడా ఇలా అర్ధరాత్రి తన్ని తెలియమంటావా ఆ పదా పదా శ్రీనివాస్ శ్రీనివాస్ ఏటయ్యా మీ ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిందని బాధపడుతున్నావా వద్దు అటువంటివి ఏం పెట్టుకోవద్దు ఆడదానికి అంత పొగురుంటే మగాళం మనకెంత ఉండాలి కుర్రాడివి వయసులో ఉన్నావు లేదనే లోటు లేకుండా ఏదో సాటి మగవాళ్ళంగా మేము సాయం చేస్తాం ఏం చేస్తారు అది కాదు మంచి కుర్ర పిల్లని చూసి చోటప్ చేస్తాం ఇంతకాలం మీకు తాగుడు ప్యాకే అనుకున్నాను ఈ బ్రోకరేజింగ్ కూడా ఉందన్నమాట ఏటయా నీ మంచి కోసం చెప్తుంటే మమ్మల్ని బ్రోకర్లు అటువంటివి ఏంటండి మంచి ఇరుగు పొరుగు మొగుడు పెళ్ళాలు ఎవరైనా కొట్టుకుంటుంటే విడగొట్టడానికి ట్రై చేయకూడదండి ముడి పెట్టడానికి ట్రై చేయాలి ఆడ దాని పక్కలో పది నిమిషాలు ఉండటం కాదు దాని గుండెల్లో జీవితాంతం ఉండాలి వాడు మొగాడంటే బావా ఆ మనం పెట్టిన పరీక్షలో ఇతను నెగ్గాడు అవును ఇతను నీతి గల పెళ్ళం పిచ్చోడు ఆ మొగుడు పెళ్లాలు కలిసి ఉండాలని దీవిద్దాం శుభం శుభానికి కుడిచేయవాడ శుభం అది మేము క్యాంప్ రోజు రాత్రి శ్రీనివాస్ గారితో మాధవి గారు గొడవడి ఇంట్లోంచి వెళ్ళిపోయి హాస్టల్ ఉన్నారంట రాత్రే తెలిసింది అవును మేడం వాళ్ళిద్దరిని కలపాలని శ్రీనివాస్ పెళ్లి కోసం వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారని అబద్ధమాడింది నేనే కానీ ఆ పాపం వాడికి చుట్టుకుంది వాళ్ళని ఎలాగైనా కలపాలి మేడం అవును మేడం ఏం సిను ఇది మీ ఆవిడ పది రోజుల క్రితం ఇంట్లో వెళ్ళిపోయిందట కదా ఎందుకు ఇలా చేసావు నీకు తెలియదు ప్రియ ఎంత చెప్పినా వినందే ఇరవై నాలుగు గంటలు నేను ఇంట్లోనే ఉండాలి డిన్నర్లకి పార్టీలకు వెళ్ళకూడదు ఆడవాళ్ళతో అసలు మాట్లాడకూడదు ఇలా అయితే మన బిజినెస్ పరిస్థితి ఏంటి నువ్వు చాలా అదృష్టవంతుడు సీను ఇంతగా నిన్ను కండిషన్ చేస్తుందంటే ఎంతగా ప్రేమిస్తోందో అర్థం చేసుకో నువ్వు కూడా నాకే చెప్తున్నావా అసలు నేను చేసిన తప్పేంటి తప్పు చేయకపోవటం కూడా ఒక్కోసారి తప్పే సరే నేనేం చేయాలో చెప్పు వెంటనే వెళ్ళి మీ ఆవిడ ఎక్కడున్నా ఇంటికి తీసుకురా పెద్దవాళ్ళని కాదని పెళ్లి చేసుకోవడం కాదు పెళ్ళైన తర్వాత ఇద్దరి మధ్య వచ్చే గొడవల్ని సర్దుకుపోవడమే నిజమైన ప్రేమ వెళ్ళు ఏంటి వెళ్లేది పది రోజుల క్రితమే అదేదో జేజే కార్పొరేషన్ లో అది అయిందేదో అయింది మాధవికి నచ్చ చెప్పి ఇంటికి తీసుకెళ్ళు దానికంటే బుద్ధి జ్ఞానం లేదు అన్నీ ఉన్న నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంటి నేను వెళ్లి దాన్ని తీసుకురావాలా నీ మంచికే నేను వెళ్ళను అయితే నేనే వెళ్ళి మాధ్యత మాట్లాడతాను ఆ మెంటల్ దాంతో ఏం మాట్లాడతావు సెంటిమెంటల్ గా మాట్లాడి నచ్చ చెప్తా నిన్ను అర్థం చేసుకునే సంస్కారం దానికి లేదు సీను నీ భార్య గురించి ఇంకొక ఆడదంతా తక్కువగా మాట్లాడుతున్నావు ఇదే నా నీ సంస్కారం అమ్మా తల్లి నీకు నమస్కారం నేనే వెళ్తాను నేనే వెళ్తాను కొంచెం మాధవని పిలవండి అలాగే ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇంటికొచ్చేసి మరి దాన్ని పంపించారా మళ్ళీ అలాగే మాట్లాడతావేంటి స్టెనో ఉద్యోగంలో నువ్వు కూడా చేరావు కదా మీ బాస్ పేళ నీ మీద అనుమానం పడి నీ గురించి బ్యాడ్ గా మాట్లాడి నిన్ను పంపించేమంటే నీకు ఎలా ఉంటుంది ఇవాళ మార్కెట్లో నా స్టేటస్ ఏమిటి నువ్వు చిన్న కంపెనీలో ఉద్యోగం చేయటమేంటి నా బతుకు నేను బతకాలనుకున్నాను చేస్తున్నాను మొగుడుతో విడిపోవడం ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఉండడం ఆడదాని గొప్పతనం ఏం కాదు డబ్బు సంపాదించడం నలుగురిలో పేరు సంపాదించడం మగవాడి గొప్పతనం ఏం కాదు మాట మాట పెంచి గొడవ చేయకు ఉద్యోగం మానేసి ప్రీతో పాటు నువ్వు మన బిజినెస్ చూడు తన ఎలాంటిదో నీకే తెలుస్తుంది అన్న ఉడికిందో లేదో చూట్టానికి ఒక మెతుకు చాలు ఆడదేలాంటిదో చెప్పడానికి దాన్ని చూపు చాలు నీ అభిప్రాయం తప్పు ప్రియ నీ గురించి అలా అనుకోవడం లేదు నీకు నచ్చ చెప్పి నిన్ను ఇంటికి తీసుకురమ్మని తనే పంపించింది ఓహో అది చెప్తే వచ్చారా అయితే నేను చెప్తున్నాను దాని దగ్గరికి వెళ్ళండి సిగ్గు రోషము ఉన్నదైతే మీకు దూరంగా ఉండమని చెప్పండి నేను చెప్పానని చెప్పండి ఇదే మాట ఇదే నా చివరి మాట ముందు దాన్ని మీరు అది మిమ్మల్ని వదిలిపెట్టాలి దాంతో తిరిగినందుకు మీరు నాకు క్షమాపణలు చెప్పాలి అప్పుడు మీతో ఉండాలో లేదో ఆలోచిస్తాను మార్చటం నా వల్ల కాదు రానంది పోని ఎందుకని రాదట ప్రాబ్లం ఏంటి నువ్వు అవును నీకు నాకు ఏదో సంబంధం ఉందని దానికి అనుమానం ఎంత డబ్బు ఇచ్చినా సరే నిన్ను వదిలించుకోమల్ మన ఇద్దరి మధ్యన చిన్ననాటి స్నేహం తప్ప మరి ఏమీ లేదని చెప్పాను కానీ నమ్మటం అసలు ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నా కానీ చెప్పక తప్పలేదు ఇంతేనా ఇంకా ఏంటో అనుకున్నాను నేను నీ దగ్గర మానేస్తున్నాను నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను వెళ్ళి మీ ఆవిడని తెచ్చుకొని హాయిగా కాపురం చేసుకో అన్నీ తెలిసి నువ్వేలా మాట్లాడుతున్నావా మన బిజినెస్ వ్యవహారం నీకు తెలిసినంత డీప్ గా నాకు తెలియదు అసలు నేను ఇవాళ సక్సెస్ అయ్యానంటే దాని కారణం నువ్వు ఇప్పుడు నువ్వు సడన్ గా వెళ్ళిపోతానంటే నేనేం చేయాలి సీను నాకు ఫారిన్ ఛాన్స్ వచ్చి వెళ్ళిపోతే ఏం చేస్తావు పెళ్ళే వెళ్ళిపోతే ఏం చేస్తావు ఇక ఏ పని చేయవా ఇది అంతే తను నిన్ను అతిగా ప్రేమించడం అనుకుంటోంది ఇందులో ఆమె తప్పు లేదు నీ తప్పు లేదు నా తప్పు లేదు ఇక నేను ఇక్కడ ఉండకూడదు సడన్ గా మానేస్తే ఈ కంపెనీకి లాస్ వస్తుంది ఒక్క రెండేళ్ళు ఆగు ఆ తర్వాత నీ ఇష్టం